నమస్తే, నేను మీ కేఎస్ నాయుడు. KSnenusaitham ప్రశ్నిస్తా యూట్యూబ్ ఛానల్ స్వాగతం. వైఎస్ భారతీరెడ్డి రాజ్యసభకు వెళ్తుందట. నిజంగా వెళ్తుందా? అవసరం ఉందానికి? జగన్మోహన్ రెడ్డి ఫుల్ టైం పొలిటిక్స్లో ఉన్నాడు. రాజకీయాలకు సంబంధించి అంశాలలో జగన్మోహన్ రెడ్డి ఉన్నప్పుడు జగన్మోహన్ రెడ్డి సంబంధించినటువంటి వ్యాపార లావాదేవీలన్నీ భారతీరెడ్డి చూసుకుంటుంది. ఇది ఇప్పుడు దాకా జరుగుతున్నటువంటి అంశం. కానీ రెండు రోజుల నుంచి సోషల్ మీడియాలో చక్కర్లు కొడుతున్న అంశం ఏంటంటే, భారతిరెడ్డి రాజ్యసభకు పంపిస్తారట. ఆయనకి ఎవరు చెప్పిండ్రు? భారతిరెడ్డి ప్రెస్ మీట్ పెట్టామని చెప్పిందా, లేకపోతే జగన్మోహన్ రెడ్డి ప్రెస్ మీట్ పెట్టామని చెప్పారా? మేము రాజకీయాల నుంచి కేంద్ర రాజకీయాల్లోకి వెళ్తున్నాము, రాజ్యసభకి వెళ్తున్నాము. ఏ ప్రాతిపదికన ఏ ప్రాతిపదికన ఆధారం చేసుకొని వైఎస్ భారతీరెడ్డి రాజ్యసభకు వెళ్తుంది, పంపిస్తారు? ఎవరు పంపిస్తారు? ఎవరు తీసుకుంటారు? ఏ పార్టీ తరఫున తీసుకుంటారు? అంటే మీరు చెప్పేది విజయసాయిరెడ్డి రాజీనామా చేసిండు కాబట్టి భారతీరెడ్డి బీజేపీ తరఫున ఎలక్ట్ అవుతుందనే కదా. ఇది వాస్తవమా? కనీసం కొంచెంగాన కొంచెమన్నా ఎథికల్ అనేది పాటించరా? ఇలాంటి ఫేక్ న్యూస్ని పబ్లిక్ మీద రుద్దడం ఎందుకు? ఎప్పుడై అంతెందుకు, ఇన్ని సంవత్సరాలలో భారతీరెడ్డి పులివెందుల దాటి బయటకు వచ్చి ఎప్పుడైనా క్యాంపెయిన్ చేసిందా? పులివెందుల ప్రాంతాల్లోనే భారతీరెడ్డి కుటుంబ సభ్యులు క్యాంపెయిన్ చేస్తారు కానీ జగన్మోహన్ రెడ్డి తరఫున ఎప్పుడైనా బయటకు వచ్చి క్యాంపెయిన్ చేసిందా? సరే, బయటకు వచ్చి ఏదైనా రాజకీయ సమావేశాల్లో పాల్గొనంగా మనం చూసామా? ఎప్పుడైనా ఇంత జరుగుతున్నటువంటి యొక్క గందరగోళాల మధ్యలో కూడా ఏనాడైనా భారతీరెడ్డి ప్రెస్ మీట్ పెట్టి, ఇద్దో మీరు ఇలా అంటున్నారు, అలా అంటున్నారు, మా పార్టీ ఇది, మా పార్టీ నాయకుల పరిస్థితి అని ఎప్పుడైనా ప్రెస్ మీట్ పెట్టిందా? అలాంటప్పుడు భారతీరెడ్డి రాజకీయాల్లోకి వచ్చి రాజ్యసభకి ఎట్టా వెళ్తుందని మీ ఊహలేంటి? నాకు అర్థం కావట్లే. ఊహకు కూడా ఒక హద్దు ఉంటుంది. ఫేక్ ఇన్ఫర్మేషను ప్రజల మీద ట్రోల్ చేయడం మానేయండి. ఎందుకంటే ఈ ఫేక్ వార్తల వల్ల ఉన్న సమస్యలు చాలా అన్నట్టు కొత్త సమస్యలు వస్తాయి. నిజంగా ఇట్లాంటి ఇలాంటి ఇన్ఫర్మేషన్ను ట్రోల్ చేసేటప్పుడు, కథనాలుగా ప్రచురించేటప్పుడు ముందు వీళ్ళ మీద కేసులు పెట్టాలి. అనవసరమైనటువంటి అంశాలను ప్రజల మీదకి రుద్దుతున్నారు అనేటటువంటి దాని మీద వీళ్ళ మీద కదా కేసులు పెట్టాల్సింది. ఎప్పుడైనా భారతిరెడ్డి లేకపోతే జగన్మోహన్ రెడ్డి ఎవరైనా ప్రెస్ మీట్ పెట్టి, ఇద్దో మా వైఎస్ భారతిరెడ్డి రాజ్యసభకు వస్తుందనో, లేకపోతే ఎలక్షన్లోకి వస్తుందనో, లేకపోతే ప్రత్యక్ష రాజకీయాల్లోకి వస్తుందని ఎప్పుడన్నా ఎవరైనా ఆ పార్టీకి సంబంధించిన నాయకులు ఎవరైనా సరే ప్రెస్ మీట్ పెట్టి చెప్పారా? చెప్పనప్పుడు ఇది ఎందుకు? ఫేక్ న్యూస్ని ట్రోల్ చేయొద్దు, మీ కర్మ అది. Thank you.